హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. Romance killer episode thirty nine. ముందు మీరు ఏ ట్రైన్ ఉంటే ఆ ట్రైన్కి వెళ్ళిపోండి బాబీ, ఆ తర్వాత నేను మిమ్మల్ని ఎలాగైనా చేరుకుంటాను. ప్లీజ్ శ్యామ, నాకు ఈ ఒక్క పని చేసి పెట్టవే, బాబీని బాయిని కాపాడవే అన్నాడు భైరవ్ బాధగా. బావా నీకోసం ఏదైనా చేస్తాను, కానీ నువ్వు కూడా మాతో పాటు రావచ్చు కదా, నువ్వు మళ్ళీ ఎందుకు రావడం అని అడిగింది శ్యామ ఏడుస్తూ. ఇప్పుడు మనం వెళ్ళడం వాళ్ళు చూస్తే ఎలాగైనా మన వెంట పడతారే, ఎలాగైనా దొరికిపోతాం. మిమ్మల్ని ట్రైన్ ఎక్కించి నేను వాళ్ళని దారి మళ్ళిస్తాను, మీరు వెళ్ళిపోతే నేను ఏదో విధంగా వాళ్ళని తప్పించుకొని మిమ్మల్ని చేరుకుంటాను. అదే అందరం ఒకేసారి వెళ్ళిపోతే ఖచ్చితంగా మనం వాళ్ళందరికీ దొరికేస్తాం, కాబట్టి ముందు మీరు వెళ్ళండి అని వెనకాల ప్రణవ్ కార్ని చూస్తూనే కాస్త స్పీడ్గా వాళ్ళకి దొరకకుండా స్టేషన్ వెనుక నుండి కార్ తీసుకెళ్ళి వాళ్ళు చూడకుండా కార్ పార్క్ చేస్తాడు. బాబీ పదండి, వాళ్ళు ఇటువైపే ఏ టైంలో అయినా వచ్చే ప్రమాదం ఉంది అని స్పృహలో లేకపోయినా విశ్వని కష్టంగా ఎత్తుకుంటాడు భైరవ్. ఆరడుగుల కటౌట్, తొంభై కేజీల బరువు మోయడం చాలా సులభమేం కాదు. అయినా కూడా భైరవ్ కూడా సేమ్ హైట్ సేమ్ వెయిట్ ఉంటాడు కాబట్టి అతి కష్టంగా అయినా విశ్వాని ఎత్తుకొని శ్యామ బాబీని పట్టుకోవే అని త్వర త్వరగా అటువైపు ఆగిన ట్రైన్ వైపు పరిగెత్తారు ముగ్గురు. భైరవ్ చాలా అంటే చాలా ఆయాసపడుతూ అతడి కాళ్ళకి దిగిన బుల్లెట్ వలన రక్తం కారుతున్నా కూడా పట్టించుకోకుండా వాళ్ళ ముగ్గురిని కాపాడి కాపాడాలి అన్న ధ్యేయంతోనే పరిగెత్తుతూ కింద పడుతూ లేచి వెళ్ళి ముందుగా విశ్వని సీట్లో పడుకోబెట్టిన తర్వాత సుహాని శ్యామాని కూడా ట్రైన్ ఎక్కించి, మీరు జాగ్రత్తగా వెళ్ళండి, ఆ తర్వాత నేను మీకు ఫోన్ చేస్తాను, మీరు మాత్రం జాగ్రత్త శ్యామ, బాయ్ బాబీ జాగ్రత్త, త్వరలోనే కలుసుకుంటాను మిమ్మల్ని అని శ్యామాని హత్తుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని వాళ్ళు జాగ్రత్త శ్యామ అని మరీ మరీ చెప్పి, బాబీ మీరు కంగారు పడకండి, బాయ్కి ఏం కాదు, మీరు వెళ్ళగానే బాయ్ని ఏదైనా హాస్పిటల్లో జాయిన్ చేయండి, బాయ్ తప్పకుండా కోలుకుంటారు, మీరు కంగారు పడకండి, మీరు ఇప్పుడు చాలా ధైర్యంగా ఉండాలి, మీరు ధైర్యంగా ఉంటేనే మా చిన్న బాయ్ కూడా బాగుంటారు, బాబీ జాగ్రత్త అని సుహా చేతులు పట్టుకొని చెప్పి భైరవ్ ట్రైన్ దిగి వాళ్ళు ఎక్కడ అక్కడికి వచ్చేస్తారేమో అని మళ్ళీ కార్ తీసుకొని వాళ్ళకి కనబడేలా కార్ స్పీడ్ పెంచి నిర్మానుష్యమైన ప్రదేశానికి వెళ్తాడు. అప్పటికే ప్రణవ్ నోయల్ వీళ్ళు ఎక్కడికి తప్పించుకుంటున్నారా అని ప్రతి గల్లీ గల్లీ వెతుకుతూ ఉంటారు. అప్పుడే భైరవ్ కార్ వేరే గల్లీలో నుండి వెళ్ళడం చూసి అదిగో వాళ్ళటు వెళ్తున్నారు, అని నోయల్ పద అని ప్రణవ్ స్పీడ్గా కార్ స్టార్ట్ చేసి భైరవ్ కార్ని ఫాలో చేస్తూ ఉన్నాడు. రే ఎక్కడికి వెళ్తారా మీరు? ఇవాళ ఎక్కడికి వెళ్ళినా నా చేతిలో అందరూ చావాల్సిందే, నా సుహాని నాతో పాటు తీసుకువెళ్లాల్సిందే అని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు ప్రణవ్. భైరవ్ కారు ఆగడం లేదు అని అతడి కార్తో డాష్ ఇచ్చి కారు ఆపాలి అని చూస్తాడు ప్రణవ్. అలా రెండు మూడు సార్లు భైరవ్ కార్కి డాష్ ఇచ్చినా కూడా భైరవ్ కార్ ఆగకుండా స్పీడ్గా వెళ్తూ ఉంటే ప్రణవ్ ఇక భైరవ్ కన్నా ముందుగా వెళ్ళి అతడి కార్కి స్పీడ్గా డాష్ ఇచ్చాడు, కార్ ఆగుతుందేమో అని. కానీ అది లోయ ప్రాంతం అవ్వడంతో ఆ కార్ స్పీడ్గా వెళ్ళిపోయి లోయలో పడిపోయి పేలిపోయింది. అది చూసి ప్రణవ్ సుహా అని అరిస్తే నోయల్ గాడు మాత్రం ఎస్ చచ్చాడు వాడిక, వాడి రాజ్యమంతా నాది, ఇక బాయ్ అంటే కేవలం ఈ నోయల్ గాడే అని అరుస్తూ ఉంటాడు. ప్రణవ్ మాత్రం అతడి తప్పుకి షట్ అంటూ స్టీరింగ్ని గుద్దుతూ ఉంటాడు. అందులో ఉన్న భైరవ్ మాత్రం ప్రణవ్ అతడి కార్ని వేగంగా ఢీకొట్టగానే లోయలోకి వెళ్లే ముందే కారులో నుండి దూకేశాడు. కానీ అతడు కరెక్ట్గా ఓ పెద్ద రాయి మీద పడడంతో తలకి పెద్ద దెబ్బ తగిలి రక్తం కారిపోతూ ఉంటే అక్కడే స్పృహ లేకుండా పడిపోతాడు. హా, అసలు ఆ కారులో వీళ్ళున్నారా నోయల్? నాకెందుకో అనుమానంగా ఉంది. వీడు కాసేపు మనకు కనబడకుండా ఉన్నాడంటే ఆ టైంలో విశ్వగాడిని సుహాని ఎక్కడైనా దాచాడా అన్నాడు ప్రణవ్. వాడికి మన నుండి తప్పించే టైం ఎక్కడుంది ప్రణవ్? మనం వాడి వెనకాలే వస్తున్నాం కదా, అందులోనే అందరూ ఉన్నారు కదా, ఇప్పుడు అందరూ కట్టకట్టుకొని చచ్చారు. మీ అన్న పెళ్ళాం చచ్చింది అని నువ్వు బాధపడకు ప్రణవ్, అంతకన్నా అందగత్తెలని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తాను అన్నాడు నోయల్. కానీ నేను ఇదంతా చేసిందే దానికోసం నోయల్ అన్నాడు ప్రణవ్ కోపంగా. ప్రణవ్, నువ్వు ఆ ఒక్క దానికోసమే కాదు, నీ అన్న దాచిన డబ్బు, నగలు, వజ్రాలు మొత్తం నీ అన్న ఆస్తిపై కూడా నీ కన్ను ఉందని నాకు తెలుసు. కాబట్టి అది పోతే పోనివ్వు. ఇంకొకటి, నాకు నీ అన్న ప్లేస్ కావాలి అనుకున్నా, ఇప్పుడు అది నాదే. అలాగే నీకు నీ అన్న పెళ్ళాం, అలాగే వాడి ఆస్తి కావాలి అనుకున్నాం. ఆస్తి నీకు, వాడి ప్లేస్ నాకు, ఇంకేంటి, ఇద్దరం కలిస్తే మనం ఇంకా ఇంకా సంపాదించవచ్చు. అలాగే నీ అన్న పెళ్ళాం కాదు, తనకన్నా తాతల్లాంటి అమ్మాయిలు నీ ఒళ్ళో వాలేలా నేను చేస్తాను. పదా, నువ్వు ఆ పోయిన దాని గురించి బాధపడుతూ ఉండకు. ఇది మనం పార్టీ చేసుకునే టైం ప్రణవ్, కూల్ అవ్వు పదా అని ప్రణవ్ని బలవంతంగా అక్కడి నుండి తీసుకువెళ్ళిపోయాడు నోయల్. ప్రణవ్ ఇంత ప్లాన్ చేసి విశ్వని చంపింది సగం సుహా కోసమైతే మిగతా సగం విశ్వ వెనక ఉన్న ఆస్తి కోసం. సునంద గిరిధర్ గారు కూడబెట్టిన ఆస్తి కన్నా విశ్వ సంపాదించింది దానికి పది రేట్లు ఎక్కువగానే ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయం అయితే ఎవ్వరికీ తెలియకుండా ఉన్నవి ఇంకా చాలానే ఉన్నాయి. కానీ అతడికి సుహాని పొందాలి అనే కోరిక చాలా ఎక్కువే.
విశ్వ చనిపోయాడు అన్న ఆనందంలో నోయల్ ప్రణవ్ని ఇంటికి తీసుకువెళ్తూ ఉన్నాడు. కానీ ప్రణవ్కి ఎందుకో బలంగా అనిపిస్తూ ఉంటుంది సుహా విశ్వ చనిపోలేదు అని. విశ్వరాజ్యం అంతా మనదే ప్రణవ్, మనల్ని అడిగేవాడు లేడిక్కడ, మనమే కింగ్ అనుకుంటూ రాక్షస ఆనందంలో ఉన్నాడు నోయల్. ఏ ట్రైన్నో కూడా చూడకుండానే ట్రైన్ ఎక్కించేసి దిగాడు కదా భైరవ్ విశ్వ సుహాని. భైరవ్ దిగిన నిమిషానికి ట్రైన్ స్టార్ట్ అవుతుంది. అది హైదరాబాద్కి వెళ్ళే ట్రైను. విశ్వని అతడి ఒడిలో పడుకోబెట్టుకొని కిల్లర్ లే కిల్లర్ అని ఏడుస్తూనే ఉంటుంది సుహా. కానీ విశ్వ ఊపిరి మాత్రమే తెలుస్తుంది తప్ప అతడి నుండి ఎటువంటి కదలిక ఉండదు. భైరవ్ లాస్ట్ బోగిలో ఎక్కించడంతో అందులో ఎవరూ ఉండరు, శ్యామ, సుహా, విశ్వ తప్ప. అక్క ఏడవకక్క, కిల్లర్ సార్కి ఏం కాదక్క అని శ్యామ కూడా సుహాని పట్టుకొని ఏడుస్తూనే ఉంటుంది. అసలు ట్రైన్ ఎక్కడ వరకు వెళ్తుంది, మనం ఈయనని ఎక్కడికి తీసుకువెళ్ళాలి శ్యామ, ఎక్కడ ట్రీట్మెంట్ చేయించాలి, దేవుడా మనకే ఎందుకు ఇలా జరగాలి అని ఏడుస్తూ ఉంటుంది సుహా. అలా కొద్ది దూరం ట్రైన్ వెళ్ళాక టీసీ వస్తాడు ఆ బోగీలోకి. సుహా వాళ్ళని చూసి కాస్త ఉన్న వాళ్ళలాగా అనిపించడంతో ఏమైందమ్మా ఇలా దెబ్బలు తగిలాయేంటి అని ఆయన కంగారుగా అడగడంతో, ప్లీజ్ సార్ మీకు దండం పెడతాను, ఈ విషయం ఎక్కడా చెప్పకండి, మాకు కాస్త హెల్ప్ చేయండి, ఈ ట్రైన్ ఎక్కడి వరకు వెళ్తుంది, ఈయనని వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయాలి, కాస్త మాకు సాయం చేయండి సార్ అని సుహా చేతులెత్తి దండం పెడుతుంది. ఆయన కాస్త మంచివారే అవ్వడం, పైగా వాళ్ళని చూస్తే చాలా ఉన్న వాళ్ళలాగా అనిపించడంతో, ఈ ట్రైన్ హైదరాబాద్కు హైదరాబాద్ వరకు వెళ్తుందమ్మా, మీరు ఇక్కడే ఉండండి, నేను ట్రైన్ ఆగగానే మీకు అంబులెన్స్ ఏర్పాటు చేస్తాను, మీరు అతడిని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని చెప్తారు ఆయన. సుహా ఏడుస్తూ ఆయనకి చేతులెత్తి దండం పెట్టి thank you బాబాయ్ గారు అంది. సుహాని అలా చూసి ఆయనకి కూడా పాపం అనిపించి బాధగా, నువ్వు కూడా నా కూతురు లాంటి దానివమ్మా, నీకు నేను సాయం చేస్తాను, ఏడవకు తల్లి అని, నేను మళ్ళీ వస్తానమ్మా, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఆయన వెళ్ళాడు. ఒక్క రోజులో వాళ్ళ జీవితం ఎలా మారిపోయిందో తలుచుకుంటూ ఉంటే సుహాకి దుఃఖం ఆగడం లేదు. నిజంగా భర్త తమ్ముడంటే వాళ్లకు బిడ్డలాగా భావించింది సుహా. కానీ వాడికి ఆమెపై అంత నీచపు కన్ను ఉందని అనుకోలేదు. విశ్వని వాళ్ళు తీసుకువచ్చే ముందు ప్రాణం లేకుండా పడి ఉన్న అత్తమామలను చూసి తను ఎంతగా ఏడ్చిందో గుర్తొచ్చింది సుహాకి. విశ్వని భైరవ్ ఇంకా శ్యామ పట్టుకోవడంతో సుహా సునంద గిరిధర్ గారి దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించండి అత్తయ్య, మా వల్లే ఇవాళ మీరు ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది అనుకోలేదు. కనీసం మీకు దగ్గరుండి మీకు చివరిసారిగా చేసేవి కూడా మాకు దవ్వ దక్కనివ్వకుండా చేశాడు ఆ నీచుడు.
మమ్మల్ని క్షమించండి అత్తయ్య అని సునంద గిరిధర్ కాళ్ళకి నమస్కరించి వాళ్ళనే చూస్తూ విశ్వతో పాటుగా బయటికి వచ్చింది సుహ. అత్తయ్య మావయ్య గారికి చివరిసారిగా జరగాల్సిన కార్యక్రమాలు కూడా జరిపిస్తాడో లేదో ఆ మూర్ఖుడు అనుకుంది సుహ. అసలు భైరవ్ ఎక్కడికి వెళ్ళుంటాడు? మాతో పాటే భైరవ్ కూడా వచ్చేస్తే అయిపోయేది. మళ్ళీ వెనక్కి ఎందుకు వెళ్ళాడు? దేవుడా, భైరవ్ బాగుండేలా చూడు దేవుడా అని దేవుడిని మనసులో తలుచుకుంటూ ఉంటుంది సుహ. ఇక్కడ శ్యామ కూడా భైరవ్ని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంది. ఇక్కడ విశ్వ చూస్తే అలా భైరవ్ ఏమో వెనక్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటో, ఎలా ఉన్నాడు అని భైరవ్ని తలుచుకుంటూ ఏడుస్తుంది శ్యామ. దేవుడా, నా భర్తను బతికించు, నా పసుపు కుంకుమలను కాపాడు తండ్రి అని విశ్వని చూస్తూనే దేవుడిని మనసులో ప్రార్థిస్తూ ఉంటుంది సుహ. ఆ రోజు విశ్వ ఇచ్చిన డైమండ్ జ్యువెలరీ అంతా కూడా తన ఒంటి మీదనే ఉండడంతో తనని అలా ఎవరైనా చూస్తే బాగుండదని వెంటనే అక్కడ ఉన్న ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని అందులో తన నగలు ప్రతి ఒక్కటి కూడా అందులో వేసేసింది. ఆ కవర్ శ్యామాని పట్టుకోమని ఇచ్చింది. కొన్ని గంటల ప్రయాణం తర్వాత టీసీ వచ్చి, మీరు ఆగాల్సిన స్టేషన్ రాబోతుందమ్మా, నేను ఆల్రెడీ అక్కడ అన్నీ మాట్లాడి పెట్టాను, నువ్వేం కంగారు పడకమ్మా అని చెప్పాడు ఆయన. Thank you బాబాయ్ గారు, నేనెవరో తెలియకపోయినా మాకు ఇంత సాయం చేస్తున్నారు అని సుహా తన బంగారు గాజుల్లో నుండి రెండు తీసి ఆయనకి ఇవ్వబోయింది. కానీ ఆయన అవి వద్దు అని అవి మళ్ళీ సుహా చేతిలోన పెట్టి, నేను కూడా నీకు తండ్రి స్థానంలో ఉండి ఈ సహాయం చేశానమ్మా అనుకో తల్లి, నీ భర్త జాగ్రత్త అని అనడంతో thank you బాబాయ్ గారు అంది కన్నీళ్లతో. అప్పటికే స్టేషన్ దగ్గర అంబులెన్స్ రెడీగా ఉండడంతో ఇద్దరు బాయ్స్ వచ్చి విశ్వని ట్రైన్లో నుండి స్ట్రెచర్ మీదకి తీసుకెళ్లి అంబులెన్స్లో ఎక్కించారు. ఆ వెనకే సుహా టీసీకి రెండు చేతులెత్తి దండం పెడుతూ, thank you బాబాయ్ గారు, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను, మీకు రుణపడిపోయాను మీరు చేసిన ఈ సహాయం వల్ల అని వెళ్ళి అంబులెన్స్ ఎక్కింది శ్యామతో కలిసి. ఆ వెంటనే విశ్వని ఒక హాస్పిటల్కి తీసుకువెళ్ళడం, అతడిని హాస్పిటల్లో జాయిన్ చేయడం అన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. విశ్వకి జరిగింది పూర్తిగా డాక్టర్ గారికి చెప్పింది సుహా. ఆయనని ఎలాగైనా కాపాడండి డాక్టర్ గారు, మీకు దండం పెడతాను అని సుహా ఏడవడంతో, I try my level best తల్లి, మా చేతుల్లో ఉంటే ఖచ్చితంగా కాపాడతాము, మీరు కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి అని చెప్పి డాక్టర్స్ అందరూ విశ్వ ఉన్న రూమ్లోకి వెళ్ళారు. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు కనుక నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world and like. Thank you. Bye bye.